Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హ్యాండ్ అండ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి the best collection అండి, ఆషాఢం క్లియరెన్స్ సేలు. సో మీకు చాలా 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 లెస్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి, వెంటనే అయితే పేమెంట్స్ వేసేసేయండి, ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ యాజ్ యూజువల్గా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఐటమ్ టు ఐటమ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసినాను. చలో ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ హెవీ నెక్ సెట్ అండి. Heavy neck set with earrings with back chain వస్తుంది. అండ్ యాక్చువల్లీ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి లీస్ట్లో లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తప్ప ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే అసలు మూవింగ్ ఉండదండి. సో మీకు ఒక మైట్ ఇష్యూస్ వల్ల ఈ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఆషాఢంలో క్లియరెన్స్ సేల్ ఆఫర్స్ లాగా ప్రొవైడ్ చేయడం వల్ల ఈ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. సో ఐటమ్ నెంబర్ వన్ అండి, only for three double nine plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో మీరు ఏంటంటే అవైలబిలిటీ చెక్ చేయించుకొని ఫాస్ట్గా పేమెంట్ ఇస్తే మాత్రమే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఐటమ్ నెంబర్ వన్ అండి, కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో ఐటమ్ గురించి ఇంకా క్లియర్గా చూపిస్తాను. చాలా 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 లెస్ ప్రైస్ అండి ఐటమ్ అయితే మాత్రం. And beautiful heavy neck set అండి. మనకి కింద వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీ అమ్మవారు డాలర్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా నెక్కు మొత్తం ఫుల్ఫిల్గా ఉంటుంది. ఇట్లా మైక్రో గోల్డ్ ఫినిషింగ్లో మనకి చూడండి, కింద పాల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు, పైన gold ball and fixed ball హ్యాంగింగ్స్తో వచ్చేసింది. అండ్ దీనిని మీకు ఏదైనా మేకింగ్ ఐడియా ఉండి ఈ పెండెంట్ రిమూవ్ చేసేసి దేనికైనా యూస్ చేసుకున్నా కూడా ఈ టోటల్ సెట్ మొత్తం మీరు నెక్కి ఫుల్ఫిల్గా పార్టీ వేర్గా చౌకర్ లాగా యూస్ చేసేసుకోవచ్చు. విత్ బ్యూటిఫుల్ బ్యాక్ లింక్స్ అయితే వచ్చేస్తుందండి గోల్డ్ ఫినిషింగ్లో. అండ్ ఇక్కడ ఒక మైట్ ఇష్యూ ఏంటి అంటే మనకి పైన ఫిక్స్డ్ పాల్ అనేది రాలేదు. సో కొంచెం ఫిక్స్డ్ పాల్ ప్లేస్లో మనకి కొంచెం బెండ్ అయినట్టుగా వచ్చేసింది. అండ్ ఫిక్స్డ్ పాల్ అయితే రాలేదు, మనకి మేకింగ్ ఐడియా లేదండి. సో that ఈ మైట్ ఇష్యూ అనమాట. ఇదే ఈ ఇష్యూ అనే కాదు, ఏదైనా మైట్ ఇష్యూస్ రీచ్ అయినా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవి రెండు కూడా హ్యాంగింగ్లో వచ్చేసింది కాబట్టి వీటిని కూడా మీరు పెండెంట్స్గా మీకు పాసిబుల్ అయితే ఈజీగా కన్వర్ట్ చేసి యూస్ చేసేసుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ అయినా సరే చూడండి, three fingers almost four fingers ఫుల్ఫిల్గా ఉంది. ఇయర్ రింగ్ కాస్టే మీకు డెఫినెట్గా టూ ఫిఫ్టీ అయినా ఉంటుంది. సో ఓవరాల్గా neck set with back chain with earrings only for three double nine plus shipping అండి. అసలు సిసలైన ఆషాఢం క్లియరెన్స్ సేల్ అంటే ఇట్లా ఉంటుంది అనే ప్రైజెస్ తోటి చూడండి ఎంత బాగుందో అసలు. Only for three double nine plus shipping. So ఏదైనా ఇష్యూ లేకుండా పంపించండి, సో చెక్ చేసి పంపించండి ఇలా అయితే చెప్తున్నారండి. నైంటీ నైన్ పర్సెంట్ చెక్ చేసే పంపిస్తాను. బట్ ఏదైనా ఇష్యూ రీచ్ అయినా కూడా మీరు అడ్జస్ట్ అవ్వగలిగితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది ఒక రిక్వెస్ట్ నోట్.
Only for three double nine plus shipping. And next four fifty five hundred worth ఉండేది మనం త్రీ ఫిఫ్టీకి సేల్ చేసామండి. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు only for three thirty plus shipping అండి. క్లియర్గా చూపిస్తాను. విత్ డాలర్ మనకి లాస్ట్ హ్యాంగింగ్ వరకు with chain with dollar twenty eight to thirty inches of length ఉంటుంది. సో క్లియర్గా చూపిస్తాను. డబల్ పెండెంట్ వచ్చేస్తుందండి. మీకు పెండెంట్ వచ్చేటప్పటికి full C Z with gold ball hanging ఉంటుంది. సో చంద్రహారం వచ్చేటప్పటికి మనకి గోల్డ్ ఫినిషింగ్ వలన చైన్ అనేది బ్రైట్ లుక్ ఉంటుంది. పెండెంట్ అనేది సేమ్ టు సేమ్ నేను ఎలా చూపిస్తున్నానో మీకు అదే లుక్లో వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఒక స్టోన్ మాత్రం కొంచెం డిఫరెంట్గా స్టిక్ అయింది. సో that max issues అయితే ఏం లేదండి. ఈ స్టోన్ ఒక్కటే కొంచెం డిఫరెంట్గా స్టిక్ అయింది. Item number two only three thirty plus shipping. డెఫినెట్గా twenty eight inches to thirty inches అయితే ఉంటుంది. ఫైవ్ లైన్స్లో చంద్రహారం వచ్చేస్తుంది. ఎంత రీజనబుల్ ప్రైజో చూడండి. మనకి డాలర్ ఈ పెండెంట్ డబల్ పెండెంట్ అనమాట. ఇది సింగిల్ కూడా కాదు, డబల్ పెండెంట్. అరచేయి చూడండి, ఆల్మోస్ట్ ఫుల్ఫిల్గా ఉంది. పెండెంట్ అయినా మనకి త్రీ హండ్రెడ్ కాస్ట్ లేనిది లేదు కదండి. So total piece only three fifty plus sorry three thirty plus shipping. Next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ త్రీ అండి. సో ఐటమ్ నెంబర్ త్రీ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only for sixty five rupees అండి. ఇది మాత్రం మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే ఫైవ్ టు టెన్ రూపీస్ లెస్కే వచ్చేస్తుంది. క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇక్కడ ఒక పెండెంట్లో మాత్రం ఒక్క ఒక్క స్టోన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ చూడండి, మనకి side by side gold balls దగ్గర కూడా కొద్దిగా ఇటు సైడ్ తీగలాగా ఉంది, అటు సైడ్ తీగ మీద చిన్న డ్రాప్ లాగా ఉంది. సో మీకు మొత్తం అంతా ఇట్లా eighteen to twenty inches of length with locket అయితే ఉంటుంది. చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్లీ ఇది లాస్ట్కే పెట్టేస్తున్నాను. Only for sixty five plus shipping అండి. Item number three. And ఇప్పుడు చూపించే చైన్ మాత్రం చాలా హైలైట్ చైన్ అండి. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్లోనే వచ్చేస్తుంది. సో కాస్ట్ టు కాస్ట్ సేల్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో చాలా లెస్ మార్జిన్తో మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ చేయించేసాను. ఇది కూడా మంచి క్లియరెన్స్ సేల్ మార్జినేనండి. ఓన్లీ ఫర్ ఫిఫ్టీ నైన్ అండి. సిక్స్టీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో ఉంటుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే మీరు పెండెంట్ లేకుండా కూడా వేర్ చేయొచ్చు. సో మీకు చైన్ మొత్తం ఇట్లా డబల్ షేడెడ్గా వచ్చేస్తుంది. మీకు చైన్ మధ్యలో ఇలా గోల్డ్ బాల్స్ యాడ్ చేయడం వల్ల చాలా మంచి లుక్ ఉంటుందండి వేర్ చేస్తే. Only for fifty nine rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీకి తక్కువ ఉండనటువంటి ఐటమ్ అండి. చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కాంబో కాదు, each one eighty nine plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. ఇది వచ్చేటప్పటికి విత్ లింక్స్ ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి. ఓన్లీ చైన్ దగ్గర నుంచి పెండెంట్ వరకు అయితే ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఇట్లా బ్యూటిఫుల్ పీకాక్ పెండెంట్ వచ్చేస్తుంది. కింద మొత్తం మీకు ఇట్లా డ్రాప్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక డ్రాప్ మాత్రం ఒక నిమిషం, అండ్ కింద మొత్తం ఇట్లా డ్రాప్ హ్యాంగింగ్స్ వచ్చేస్తుంది. కొంచెం ఫిట్గా బ్యాక్ సైడ్కి వెళ్ళినా కూడా మీరు చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. Up to big size of beautiful peacock pendant అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో చాలా మంచి లుక్ ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ అండ్ లక్ష్మీ కాసులు వచ్చేస్తుంది. కాసులు కూడా చాలా థిక్గా ఉంటుంది. ఇట్లా బ్యూటిఫుల్ చైన్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. రిమైన్ అంతా కూడా లింక్స్ వచ్చేస్తుంది. రిమైన్ అంతా కూడా లింక్స్ వచ్చేస్తుంది. సో ఇది గాడ్ మోటివ్, ఇది వితౌట్ గాడ్ మోటివ్ అండి. కొద్ది ప్యాటర్న్ డిఫరెన్స్తోనే మనకి ఇక్కడ కంటిన్యూషన్ అవుతున్న చైన్ ప్యాటర్న్ మాత్రమే కొద్దిగా మారుతుంది. God motif, without god motif. Maybe ఏదైనా ఇది రింగ్స్ రింగ్స్గా అటాచ్ అయ్యింది కదండి ఫ్లవర్స్ దగ్గర ఇక్కడ. సో ఆ రింగ్స్ దగ్గర ఏది ఏదైనా కొంచెం డిఫరెంట్ షేడ్ ఏదైనా రిఫ్లెక్ట్ అయితే అవ్వచ్చు. మ్యాక్సిమం అయితే మేజర్ ఇష్యూస్ ఏం లేదండి. డెఫినెట్గా టూ ఫిఫ్టీ ఐటమ్ అండి. Only for one eighty nine plus shipping each. చాలా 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 బాగుంటుందండి ఐటమ్ మాత్రం. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్ అండి. సో ఐటమ్ నెంబర్ సిక్స్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ టూ వన్ ఫైవ్ అండి. టూ ఫిఫ్టీకి మ్యాక్స్ అయితే మీకు ఎక్కడా కూడా రాదు. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి. రెడ్ మ్యాట్ అయితే కాదు, బట్ బ్రైట్ లుక్ అయితే ఉంటుంది. కొంచెం వేర్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, డబల్ హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు. ఇదేమో స్టడ్ ప్యాట్, కింద మనకి ఎలిఫెంట్ అండ్ బుట్ట టూ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసింది. బట్ లుక్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ మొత్తం మీకు అట్లా ఫుల్ స్టోన్ డిజైన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా పుషర్ అండ్ ఈ డిజైన్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. Only for two one five అండి. Only for two one five plus shipping. Item number six. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సెవెన్ అండి. సో ఐటమ్ నెంబర్ సెవెన్ కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only eight fifty plus shipping అండి. యాక్చువల్లీ ఇది మనకి థౌజండ్ వర్త్ ఐటమ్ అనమాట. Only for eight fifty plus shipping. మనం సింగిల్ లైన్స్లోనే ఎంతెంత ప్రైస్ మూవ్ అవుతుంది అనేది చూస్తున్నాం కదా. బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో, విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో big size of pendant with Mona Lisa hanging and two లైన్స్లో మోనాలిసా వస్తుంది. క్లియర్గా చూపిస్తాను. ఇవి మీకు స్టడ్స్ లాగా ఉన్నా కూడా చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. Because of hangings వల్ల మనకి కొంచెం హెవీ లుక్ అయితే ఉంటుంది. విక్టోరియన్లోనే మనకి మంచి మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్. మీకు ఓవరాల్గా లాకెట్ హ్యాంగింగ్తో చివరిగా కలిపి twenty five inches of length ఉంటుందండి. Big size of pendant. And మనకి పెండెంట్లో వచ్చిన స్టోన్ మాత్రం like uncut and diamond stone ఎట్లా షైనింగ్ ఉంటుందో కొన్ని స్టోన్స్ అంతా మంచి షైనింగ్ అయితే ఉంది. హ్యాంగింగ్ కానీ మాల కానీ చాలా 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 బాగుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. కలర్ క్లియర్ కదండి మీకు. మీకు వీడియోలో కనిపించే కలర్ మీద కొంచెం బ్రైట్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లూ షేడ్ కాదండి, మనకి పిస్తా గ్రీన్ లైక్ అలా ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. మీకు మేబీ ఏదన్నా కొంచెం లెంత్ ఎక్స్ట్రా కావాలి అంటే విడిగా ఒక లింక్ బై చేసి యాడ్ చేసుకోండి, ఇంకా మంచి లెంత్ అయితే వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు ఉన్న లెంత్ మాత్రం ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ డిటాచబుల్ పెండెంట్ అండి. ఇలా డిటాచబుల్ రావడం వల్ల మనకి చాలా బాగా యూజ్ ఉంటుంది, యూజ్ అవుతుంది. మల్టీ యూజర్గా యూజ్ చేసేసుకోవచ్చు. Only for Eight fifty plus shipping. Real look మన వీడియోలో చూపించే ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ రియల్గా చాలా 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 ఆసమ్ ఉంటుంది. అండ్ మీరు ఫీడ్బ్యాక్స్ అయినా చెక్ చేసేసుకోవచ్చు కమ్యూనిటీలో ఎంత బాగుంటుంది అని చెప్పేసి. సో వీడియోలో చూసిన దానికంటే డబల్ సూపర్బ్ ఉంది అనే ఫీడ్బ్యాక్స్ ఎక్కువ వస్తుందండి. ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. And one or two items అయితే సిక్స్టీ రూపీస్ అండి. మోర్ దెన్ ఐటమ్స్ అయితే మాత్రం మ్యాక్సిమం వెయిట్ వరకు from A P from D T D C A P or Telangana eighty rupees, out of అయితే హండ్రెడ్ రూపీస్. ఇంకొక చిన్న రిక్వెస్ట్ నోట్ ఏంటి అంటే, మ్యాక్సిమం వన్ మంత్ కంటే ఎక్కువ హోల్డ్ చేసిన పార్సిల్స్ అన్నీ కూడా దయచేసి క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ని రోజులు హోల్డ్ చేయాలి అన్న కదా స్పేస్ ఆక్యుపై అవుతుంది. చార్టింగ్ అనేది ఫుల్ అండ్ ప్రాపర్గా మీ దగ్గర నా దగ్గర ఉండాలి. If in case charting మీ దగ్గర లేకపోయినా నా దగ్గర లేకపోయినా మీరు చూపిస్తే ఓకే అండి. ఐటమ్స్ ఏమన్నా క్లమ్జీ అయ్యి మిస్ అయిపోతే మాత్రం రీసెంట్ వీడియోస్లో ఐటమ్స్ మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రిఫండ్ అయితే అసలు లేదు. ఎక్కువ రోజులు హోల్డ్ చేయించి క్యాన్సిల్ అనే మాట కూడా అస్సలు అనొద్దండి, అసలు అట్లా చేయొద్దు. మీకు మోర్ దెన్ ఐటమ్స్ యాడ్ చేయడం వల్ల షిప్పింగ్ యూజ్ అవుతుంది అని చెప్పేసేసి నేను హోల్డ్ చేస్తున్నాను. సో ఫాస్ట్గా అయితే పార్సిల్స్ మూవ్ చేయించుకోండి. వన్ ఇయర్ ఫైవ్ మంత్స్ అసలు ఇంకా చెప్పడానికి వీల్లేదు, ఎన్నెన్ని మంత్స్ పార్సిల్స్ అంతే పెట్టేస్తున్నారు. ప్లీజ్ నా సైడ్ నుంచి కూడా ఒక్కసారి అర్థం చేసుకొని వన్ మంత్ ఎబో ఎవరి పార్సిల్స్ ఉన్నా కూడా మూవ్ చేయించుకోండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేప్పటికి హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసిన ఐటమ్ అండి ఇది. Only for seventy nine rupees. So క్లియర్గా చూపిస్తాను మీకు. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ డ్రాప్ హ్యాంగింగ్ వచ్చేస్తుందండి. ఎయిటీన్ ఇంచెస్లో మనకి బ్లాక్ బీడ్ రావడం వేరు, ఎయిటీన్ ఇంచెస్ బ్లాక్ బీడ్ని సిక్స్టీన్ ఇంచెస్కి కన్వర్ట్ చేయడం, ఎట్లా ఇట్లా ఏదైనా డ్రాప్ హ్యాంగింగ్ చేయించడం, దీని మొత్తం వర్క్ అంతా ఏమవుతుంది అంటే మనకి నార్మల్గా రెడీ టు మూవ్ అంటే బై టు మూవ్ అని వెండర్స్ దగ్గర నుంచి వచ్చిన ఐటమ్ కంటే కూడా ఇది మనకి కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుందండి. సో మన దగ్గర ఏది కూడా ఎక్కువ ప్రైస్ అయితే ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. అండ్ ఇది మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే ఇంకా తక్కువకే వచ్చేస్తుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. Only for seventy nine plus shipping. Item number eight, sixteen inches of length వస్తుందండి. Sixteen inches of length. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ నైన్ అండి. సో ఐటమ్ నెంబర్ నైన్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for ninety nine rupees అండి. ఎంత హెవీ లుక్ ఉందో చూడండి. Only for ninety nine rupees. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్లో పెండెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ నోట్ అండి, వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. త్రీ డిఫరెంట్ పెండెంట్స్ వస్తాయి, త్రీ డిఫరెంట్ హ్యాంగింగ్స్ వస్తాయి. సో ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో మీరు టిక్ చేసి సెండ్ చేయొద్దండి. ఒక రిక్వెస్ట్ నోట్ పాస్ చేసి ఇంత రీజనబుల్కి ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం మీరు ఏది తీసుకున్నా కూడా వర్తబుల్ అనుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి ప్లీజ్. మీకు పెండెంట్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ కింద హ్యాంగింగ్ మనకి సైడ్ బై సైడ్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. గోల్డ్ బాల్ దగ్గర ఇలా వచ్చేస్తుంది మనకి. బాల్ కొంచెం బ్రైట్ లుక్లో థ్రెడ్తో అయితే వేర్ చే థ్రెడ్తో అయితే మనకి మేక్ చేసేసారు. చాలా బాగుంది. లాస్ట్లో ఎస్ హుక్ కూడా వచ్చేస్తుంది. లాస్ట్లో మనకి ఎస్ హుక్ కూడా వస్తుంది ఇట్లా.
Only for each ninety nine plus shipping. Next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ గోల్డ్ బాల్ విత్ మనకి క్రిస్టల్ యాడెడ్ పీస్ అండి. సింగిల్ లైన్లో అస్సం అంటే అస్సంగా ఉంది, with very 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 less price అండి. Only for item number ten eighty nine plus shipping. Clear కదా? Item number ten only for eighty nine plus shipping. ఇందులో కొంచెం టూ డిఫరెన్సెస్ ఉన్నాయండి. సో మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. Only for each eighty nine plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనకి మ్యాక్స్ ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో ఇలా వచ్చేస్తుంది. Gold ball and black bead, gold ball and black bead ఇలా వచ్చేస్తుంది హాఫ్ వరకు, రిమైన్ హాఫ్ ప్లెయిన్ వచ్చేస్తుంది అండి. హుక్కు దగ్గర కూడా చాలా బాగుంది చూడండి, హుక్కు దగ్గర కూడా చాలా బాగుంది. ఇదొక మోడల్ అండ్ ఇదొక మోడల్, రెండు కూడా మీరు ఏది తీసుకున్నా కూడా చాలా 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 బాగుంటుందండి ఐటము. ఏది తీసుకున్నా కూడా చాలా బాగుంది. క్రిస్టల్ వచ్చేసింది, క్రిస్టల్ కూడా బాగా షైన్ అవుతుంది. గోల్డ్ బాల్ చాలా క్లాసీ అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది, విత్ వెరీ లెస్ ప్రైస్ అండి, with very less price. And next వచ్చేప్పటికి బ్యూటిఫుల్ క్యూట్ స్టడ్స్ అండి. కిడ్స్కి చాలా బాగుంటుంది, అడల్ట్ కూడా ఇలా డిఫరెంట్గా యూస్ చేసే వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. రీసెంట్ కమ్యూనిటీలో చూడండి, ఒక కస్టమర్ మేడం తీసుకున్నారు, ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ పెట్టారో, చాలా బాగా నచ్చింది సో తనకి. సో చాలా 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 బాగుంది, మా పాప చాలా లైక్ చేసింది అని పెట్టేశారు. సో ఐటమ్ నెంబర్ లెవెన్ అండి, only for one forty nine plus shipping. మీరు ఇదే షోరూమ్స్లో ఎక్కడన్నా తీసుకోవాలి అన్నా కూడా టూ హండ్రెడ్కి తక్కువ ఉండదండి, రియల్గా చాలా బాగుంటుంది. Rose gold with C Z stone అయితే వచ్చేస్తుంది. Item number eleven one forty nine plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మినీ చోకర్ అండి, ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది మనకి. క్లియర్గా చూపిస్తాను. సో ఇందులో వచ్చేటప్పటికి మనకి ఆల్మోస్ట్ ఒక ten different hangings and ten different డిజైన్స్తో అయితే అవైలబుల్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా క్లియర్గా చూపిస్తాను. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చూడండి, ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి, రెడ్ మ్యాట్ అయితే కాదు. ఇట్లా మనకి మంచి pendant design, hanging Mona Lisa, side by side ఇట్లా నాను అండ్ లింక్స్ అండ్ హుక్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్స్ ఇది కిడ్స్ కానీ అడల్ట్స్ కానీ చాలా బాగుంటుంది. మేబీ ఏదైనా హెల్దీ నెక్ ఉంటే మాత్రమే ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ టూ థర్టీ నైన్ అండి. Item number twelve, item number twelve only two thirty nine plus shipping. So కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా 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 బాగుంటుంది. మేబీ హెల్దీ నెక్ ఉంటే ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోండి. చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉందండి. సో చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉంది. సో మనం క్లియర్గా తెలియడం కోసం లైట్ ఎఫెక్ట్లో కాకుండా న్యాచురల్ వీడియో షూట్ చేస్తామండి. పీస్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. సో ఇది వచ్చేటప్పటికి ట్వెల్వ్, క్లియర్గా అయితే ఫొటోస్ తీసుకోండి. Thirteen, Item number thirteen. ఏదైనా ఒకటి రెండు స్టోన్స్ రిమూవ్ అయినా స్టిక్ చేసి పంపిస్తానండి. మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేదు. అండ్ యాజ్ యూజువల్గా మీకు పెండెంట్ సైడ్ బై సైడ్ నాను విత్ లింక్స్ హుక్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇంత హెవీ లుక్ ఉన్నటువంటి ప్రీమియం మ్యాట్ గోల్డ్ పీస్ ఈ ప్రైస్కి అయితే మాత్రం మీరు ఇంకా ఏం ఆలోచించొద్దండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. యాజ్ యూజువల్గా ఎవ్రీ ఐటమ్ నేను ఒకవేళ ఈ ప్రైస్ ఇంత ఉంటుంది, ఇంత మనం ఇస్తున్నామని చెప్పకపోయినా కూడా మీరు అసలు ఏమంటారు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. ఎందుకంటే మూవ్ ఆన్ ప్రైజెస్తో చాలా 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 తక్కువ ప్రైస్ మన దగ్గర each and every item. So item number thirteen, two thirty nine plus shipping అండి. ఈ పీసెస్ అన్నీ కూడా టూ థర్టీ నైనే అండి. సో నేను ప్రైస్ మెన్షన్ చేసినా చేయకపోయినా only two thirty nine plus shipping. Item number fourteen. అన్నీ కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, అన్నీ కూడా ప్రైజ్కు వర్తబుల్ అండి. మీకు ఏదన్నా నచ్చి ఆ పీస్ లేకపోయినా కూడా మీరు ఏది తీసుకున్నా కూడా చాలా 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 బాగుంటుంది. మీకు రీచ్ అయిన తర్వాత అర్థమవుతుంది ఐటమ్ ఎంత బాగుంటుంది అని. ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్. పెండెంట్స్ ఒక్కటే ఎందుకు చూపిస్తున్నాను అంటే సైడ్ బై సైడ్ నాను అనేది కామన్ అండి. ఏ పెండెంట్ అయినా సరే చాలా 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 బాగుంది real look. So item number sixteen. Item number seventeen. ఏదైనా పర్లేదు అని ఎందుకు యూస్ చేస్తాను అంటే ఈచ్ టు ఈచ్ ఐటమ్ చూపించాలి అంటే వీడియో లెందీ అయిపోతుందండి, అందుకోసమే. బట్ ఇవి మాత్రం క్లియర్గా చూపిస్తున్నాను. అన్ని ఐటమ్స్ ఏదైనా పర్లేదు అన్న కస్టమర్స్ కొంచెం సాటిస్ఫైడ్ ఉండదు కదా, so that. Item number eighteen. Item number nineteen. ఒకవేళ ఒకటి రెండు రిపీట్ అయినా కూడా మళ్ళీ ఆ ఆర్డర్స్ తీసుకునే దానిలో నాకు అర్థమవుతుందా లేదా అని ఉన్న ఐటమ్స్ మొత్తం నెంబరింగ్తో పెట్టేశానండి. సో నేను ఏవైతే చూపిస్తున్నానో అవే ఉన్నాయి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే అయితే పేమెంట్ వేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. మ్యాక్సిమం అయితే పెద్ద పెద్ద ఇష్యూస్ అయితే ఏవి రీచ్ అవ్వవండి మీకు. If in case A type of అయినా రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. కొత్త వాళ్ళు ఇలా చెప్తున్నారేంటి, ఐటమ్ ఎలా వస్తుందో ఏంటో మీకు అట్లాంటి డౌట్ ఏం అవసరం లేదండి. ఎవ్రీ ఫీడ్బ్యాక్ కూడా గ్రూప్స్లో ఉంటుంది, కమ్యూనిటీలో ఉంటుంది, చెక్ చేసుకోండి. మనదేదో రీసెంట్ ఛానల్ కాదండి, almost four to five years of trusted channel అనమాట. మొత్తం అంతా కూడా నా కలెక్షనేనండి ఇది. Item number twenty. Item number twenty one. So ఓవరాల్గా స్టాక్ మొత్తం చూపించేశానండి. సో ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. లాస్ట్ వీడియో ఈ వీడియో గివ్ అవే విన్నర్ని నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తానండి. ఎందుకు అంటే ఇంకొంతమంది కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారు. సో ఆ వీడియో ఈ వీడియో చూసిన తర్వాత మన లైక్ అండ్ కమెంట్స్ పెరుగుతుంది కదా, దానిలో నుంచి నేను కమెంట్ పిక్కర్ నుంచి అయితే రివీల్ చేసేస్తానండి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కట్టుతీగ విత్ క్రిస్టల్ అండి. మనకి ఇది లుక్ ఎలా ఉంటుంది అంటే బ్లాక్ డైమండ్స్ అయితే ఎలా షైన్ అవుతుందో సేమ్ టు సేమ్ అదే షైనింగ్లో వస్తుందండి. మనకి సింగిల్ లైన్ ఎయిటీన్ ఇంచెస్లో బై చేయాలి అంటేనే వన్ ఫిఫ్టీ మూవ్ అవుతుందండి. సింగిల్ లైన్ ఎయిటీన్ ఇంచెస్లో బై చేయాలి అంటే వన్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి three lines and eighteen inches of length వస్తుంది. త్రీ లైన్స్లో ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే వస్తుంది. బట్ మీకు రియల్గా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఐటమ్ వేర్ చేస్తే చాలా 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 బాగుంటుందండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి single single line double line maximum ఎక్కువ సార్లు చూస్తాము. సింగిల్ లైన్ డబల్ లైన్ మనం చాలాసార్లు సేల్ చేసామండి. బట్ ఇది ట్రిపుల్ లైన్ అనమాట. సో త్రీ లైన్స్ అయితే వస్తుంది. హుక్ దగ్గర కూడా చూడండి చాలా స్పెషల్గా ఉంది. సైడ్ బై సైడ్ గోల్డ్ బాల్తో మేక్ చేసేసారు. ఎయిటీన్ ఇంచెస్ కాదండి, ట్వంటీ ఇంచెస్ ఆఫ్ లెంత్లో three lines of crystal with కట్టుతీగ వస్తుంది. నియర్లీ అసలు బ్లాక్ డైమండ్స్ అంటే బ్లాక్ డైమండ్స్ అన్నట్లే ఉంది లుక్. బట్ క్రిస్టల్ విత్ కట్టుతీగ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా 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 బాగుంటుందండి. Only for three fifty rupees అండి. మనకి సింగిల్ లైన్ వన్ ఫిఫ్టీకి తక్కువ మూవ్ అవ్వట్లేదు. అండ్ మనము మనము లాస్ట్ వీడియోస్లో సింగిల్ లైన్ హండ్రెడ్కి సేల్ చేసాము. బట్ ఇది ఏంటి అంటే లెంత్ అండ్ క్వాలిటీ డిపెండ్స్, ఆ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అండి. సో మూవ్ ఆన్ ప్రైస్ అయితే మనకి డెఫినెట్గా ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఓన్లీ మన దగ్గర త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, only three fifty rupees. So please ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ గివ్ అవే రూల్ కూడా అదేనండి, లైక్ అండ్ కమెంట్తో పాటుగా గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను కదండి. ఆ ఏ ఏ ఏ వీడియోకైతే అనౌన్స్ చేస్తానో ఆ వీడియో లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్తో పాటుగా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ video and last video, so అంటే ఆషాడం సేల్ వన్, ఇప్పుడు పోస్ట్ చేస్తున్న సేల్ టూ, ఈ టూ వీడియోస్ గివ్ అవే విన్నర్ని నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేసేస్తానండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేంజ్ చేసుకొని వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. వాయిస్ ఎవరూ స్కిప్ చేయొద్దు, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ప్లీజ్ పార్సిల్స్ అయితే ఎక్కువ నెలలు అయితే హోల్డ్ చేయించుకోండి. మ్యాక్సిమం వన్ మంత్ అండి. వన్ మంత్లో మనం ఎన్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నామో చూడండి. సో ప్లీజ్ దయచేసి నా వైపు నుంచి కూడా ఒకసారి అయితే అర్థం చేసుకోండి. Thank you all, thank you so much.